హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఆషాఢ మాసం వచ్చిందంటే వంటలకైతే కంపల్సరీ అయితే వెళ్ళాలి కదా. మేమైతే ఇక్కడ వంటలకైతే వెళ్తున్నాము. ఎవరెవరంటే మేము, మా ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీ, ఇంకా తెలిసిన అక్క వాళ్ళ ఇద్దరు ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కలిసి 4 ఫ్యామిలీ అయితే కలిసి అయితే వంటలకైతే వెళ్తున్నాం. మేమైతే ఒక మామిడి తోట ఉంటుంది, అక్కడైతే వెళ్దామని అనుకున్నాం. కానీ అక్కడ మేము వచ్చేసరికి ఫుల్గా అయితే మంది ఉన్నారు. ఇక ఇక్కడ వచ్చేసి వంటలు స్టార్ట్ చేయడానికి పొయ్యిలు అయితే పెట్టుకున్నాము. ఈ పొయ్యి మీద అయితే పసుపు కుంకుమ బొట్టు అయితే పెడుతున్నాం. ఇక ఇక్కడ పెట్టి కాడ కూడా సరదాగా నవ్వుకుంటూ అయితే పెట్టుకుంటున్నాం. ఈ పసుపు కుంకుమతో పాటు పువ్వులు కూడా అయితే పెడుతున్నాను నేను ఇక్కడ వచ్చేసి. ఫస్ట్ అయితే మా ఆడపడుచు ఆమె చేతితో అయితే పెట్టింది, తర్వాత నేను పెట్టిన. ఇక్కడ ఎందుకు నవ్వుతున్నామంటే పువ్వులు కూడా పెడతావా అనేసి మా ఆడపడుచు అయితే నవ్విస్తుంది. ఏ పెట్టాలి అనేసి ఏదో నా నమ్మకం నేను పెడుతున్నా అక్క అనేసి నేను అన్న తర్వాత ఇక్కడ వంటలు అయితే స్టార్ట్ చేసేస్తున్నాం. ఈ రైస్ అన్నీ అయితే తీసుకెళ్ళినాం. వేరు వేరు వండుకోవడం ఎందుకనేసి ఒక దగ్గర అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఈ గిన్నెలు కూడా పెద్దగానే ఉన్నాయి కదా, ఇద్దరం ఒక దగ్గర వండుకుందాం, వండుకొని ఒక దగ్గర తిందాం అనేసి ఆలోచించుకొని ఒక దగ్గర అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఇక్కడ పెద్దమ్మ వచ్చేసి
హాయ్ చెప్పు ఆర్య అర్జున్.
హాయ్ చెప్పు. హాయ్ చెప్పు అట్లా. అక్కకి హాయ్ చెప్పు. ఏ, ఎట్లా చెప్పు? హాయ్ చెప్పు. జై చెప్పాలి.
ఎక్కి ఫోకస్.
కట్టెలు తడవడం వల్ల పొయ్యి అంటబెట్టడం చాలా కష్టమైతే అయిపోయింది. ఫస్ట్ అయితే కూరగాయలు అయితే ఎంత రెడీ అయితే చేసుకుంటున్నాం. కూరగాయలు అయితే కట్ చేస్తున్నాం మేము, ఆ అక్క వాళ్ళు కూడా వాళ్ళ సైడ్ అయితే వాళ్ళు కట్ చేసుకుంటున్నారు. ఇక మా అక్క వాళ్ళకి వచ్చేసి ఇద్దరు పిల్లలు, కవల పిల్లలే, చాలా క్యూట్గా అయితే ఉంటారు. ఇక పొయ్యి అంటి పెడదామంటే అస్సలు అంటుకుంటలేదు. ఆ కట్టెలు తడవడం ఎలా వల్లనో ఏమో మరి ఈ చాలా కష్టపడి అంటి పెట్టుకున్నాము పొయ్యి అయితే. ఈ పిల్లల్ని చూస్తుంటే అసలు మంచిగా అనిపించింది, మంచిగా ఆడుకుంటారు పిల్లలందరూ కలిసి. మేము అసలు ఇక ఇక్కడ అయితే వంటలకు వద్దాం అనుకున్నాము. ఇక్కడ మొత్తం మామిడి తోట అన్నట్టు ఇది. ఈ తోటలో అయితే మేము వెళ్ళేసరికి ఒక్క చిన్న ప్లేస్ లేకుండా మొత్తం ఫుల్గా అయితే నిండిపోయింది. ఇక నిండిపోయింది అనేసి మేము ఇంకో చెట్టు దగ్గర అయితే వెళ్ళిపోయినాం. ఆ చెట్టు దగ్గర అయితే వేప చెట్టు అయితే ఉంటుంది, ఆ చెట్టు దగ్గర అయితే వెళ్ళిపోయి ఈ వంటలు వండే దగ్గర కొంచెం సాఫ్ చేసేసిన నేను. సాఫ్ చేసి ఇక అక్కడైతే స్టార్ట్ చేసినాం.
వనభోజనానికి వెళ్ళినప్పుడల్లా బగారా రైస్ అయితే గుర్తుకొస్తుంది. దాన్ని కంపల్సరీ అయితే వండుకుంటాం మేము. బగారా రైస్, సోలేవి అన్నీ కూడా చేసుకుంటాం. మా బంజారా స్పెషల్ అన్నీ కూడా చేసుకుంటాం. జొన్న రొట్టెలతో సోలే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. కాకపోతే జొన్న రొట్టెలు మేము ఇంటి దగ్గర నుంచి చేసుకొని తీసుకెళ్ళినాము. ఈ మహా కోడలి పిల్ల వచ్చేసి నేను వంట చేస్తాను అయితే వంట దగ్గర అయితే కూర్చున్నది. తనకైతే ఏ పనైనా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, నేర్చుకోవాలని అయితే ఉంటుంది. ఇంతలోనే ఇక వంటల దగ్గర కాకముందు ఇక ఆకలి అవుతుందని ఇంటి దగ్గర నుంచే గుడాలు అయితే వండుకొని తీసుకెళ్ళినాం. మా ఆడపడుచు అయితే వండుకొని తెచ్చింది. తెచ్చిన గుడాలు ఎంతలోనే మా అత్త మా వాళ్ళు వచ్చిళ్ళు. వాళ్ళు ఊరు నుంచి వచ్చేటప్పుడు కళ్ళు అయితే పట్టుకొని వచ్చిళ్ళు. కళ్ళు ప్లస్ గుడాలు. ఫస్ట్ అయితే ఇది మా పార్టీ వచ్చేసి అందరం కలిసి కళ్ళు గుడాలు అయితే తిన్నాం. కళ్ళు తాగినాం, గుడాలు అయితే తిన్నాం సరదాగా. అందరం కలిసినప్పుడు ఎట్లుంటుంది. కానీ వీళ్ళు కళ్ళు తాగుతున్నారని బ్యాడ్ కామెంట్ అయితే పెట్టకండి. కళ్ళు అయితే మనకు చాలా మంచిది హెల్త్కి అయితే. కొంతమంది తెలిసిన వాళ్ళు వీళ్ళు కళ్ళు తాగుతున్నారు ఇది అదా అని కామెంట్స్ అయితే పెడతారు. ఆ పార్టీ అయిపోయిన తర్వాత అయితే మేము దేవునికి ఇలా ఈ విధంగా అయితే పెట్టాలి. మేమైతే ప్రతిసారి ఎప్పుడు వెళ్ళినా కూడా ఈ విధంగా అయితే పెడతాము. కొంచెం రైస్ కర్రీ అయిపోయిన వంట మొత్తం కంప్లీట్ అయిపోయినాక రైస్ అందులో కర్రీ పెట్టేసి అయితే ఈ విధంగా పెట్టి ఇక్కడ ఇక వానదేవుడా మంచిగా వర్షాలు మంచిగా పడాలి, పంటలంతా మంచిగా పండాలనేసి కోరుకుంటూ అందరూ కూడా ఈ విధంగా మొక్కుకుంటారు. వంటలు అయిపోయినాక అయితే ఈ విధంగా అయితే మేము వంట చేసుకున్న ప్లేస్ నుంచి కొంచెం దూరంలో వెళ్ళి అక్కడైతే ఈ విధంగా అయితే పెట్టేసినాం. ఈ విధంగా ఈడ పెడుతుంటే మా కోడలు అంటుంది కదా, ఎవరు తింటారు ఈ అన్నం కూర, ఎవరు తింటారు అనేసి అయితే మమ్మల్ని అడుగుతుంది. ఈ దేవుడే ఎవరు తింటారో దేవుడే వచ్చి తింటాడు అనేసి మేము అని సరదాగా ఆడ నుంచి అయితే తినడానికైతే వచ్చేసినాం. ఇక అక్క వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ ఒక సైడ్ అయితే కూర్చున్నారు, వాళ్ళు అందరు కూడా ఒక దగ్గర కూర్చున్నారు, మేమందరం కూడా ఒక దగ్గర కూర్చున్నాం. మా జెంట్స్ అయితే వాళ్ళ సెట్టింగ్లో అయితే వాళ్ళు ఉన్నారు. ఇక వాళ్ళు వచ్చేసరికి లేట్ అవుతుంది అనేసి మేమైతే పిల్లలు మేము అందరం కలిసి అయితే తింటున్నాం. మేము చేసిన వంటలు ఏంటంటే ఆ అక్క వాళ్ళు కూడా జొన్న రొట్టెలు చేసుకొచ్చిళ్ళు, మేము జొన్న రొట్టెలు చేసుకొచ్చినాం. ఇది వచ్చేసి చికెన్ కర్రీ, బగారా రైస్, పులుసు, చారు, ఇది వచ్చేసి జొన్న రొట్టెలు. ఇక మా వంటలు వచ్చేసి ఇది. ఆ అక్క వాళ్ళు కూడా జొన్న రొట్టెలు, మళ్ళీ చికెన్ కర్రీ, చికెన్ సోలే చేసుకున్నారు వాళ్ళు. అండ్ పూరీలు కూడా తెచ్చుకున్నారు. మేము వచ్చేసి ఈ వంటలు అయితే మేము చేసుకున్నాం, ఆ వంటలు వాళ్ళు చేసుకున్నారు. ఈ సరదాగా ముచ్చట్లు పెట్టుకుంటా ఎట్లుంటుంది అందరూ నవ్వుకుంటూ అయితే ఇక అన్నం తినడానికి స్టార్ట్ చేసిళ్ళు. నేను మా ఆడపడుచు అయితే అందరికీ పెట్టినాం. పెట్టిన తర్వాత మేము ఇద్దరం కూడా తింటున్నాం సరదాగా. ఇక ఒకరినొకరు అయితే తినిపించుకుంటున్నాం. ఈ వదిన మరదలం కదా, ఇక సరదాగా ఉంటుంది కదా, అట్లయితే తినిపించుకున్నాం. ఆ తర్వాత ఇక అందరం కూడా కొద్దిసేపు ఈ విధంగా రెస్ట్ తీసుకున్నాం. ఈ ఏజెన్సీ ఇంకా రావట్లేదు, ఈ పిల్లలు ఆడుకుంటున్నారు. ఇక మేమందరం ఈ విధంగా ముచ్చట్లు పెట్టుకున్న తర్వాత ఇక వాళ్ళు వచ్చిళ్ళు, మా మావయ్య వాళ్ళందరూ కూడా వచ్చిళ్ళు, మా ఆయన వాళ్ళందరూ వచ్చి వాళ్ళు తింటున్నారు. ఈ తిన్న తర్వాత అందరం కూడా కలిసి డ్యాన్స్ చేయాలి, ఇది అది అని అయితే అనుకుంటున్నారు. ఈ ముచ్చట్లు పెట్టుకుంటా అయితే తినడం అయితే స్టార్ట్ చేసింది. మేము ఎవ్వరు కూడా దగ్గరికి రాలే, మా బిజీలో అయితే మేము ఉండిపోయినాం. ఇక తినగానే అయితే మా మామయ్య అయితే స్టార్ట్ చేసేసిండు. ఇక మా మామయ్య ఒక అన్నయ్య ఇద్దరు కలిసి అయితే స్టార్ట్ చేసిళ్ళు. ఇక అందరు కూడా చేయాలి చేయాలి అంటే అందరం కూడా గ్రూప్ డ్యాన్స్ అయితే చేసినాం. పిల్లలు అయితే దగ్గరికి రాలే, ఉన్న వాళ్ళందరూ మా అత్తమ్మ, ఒక ముసలమ్మ కూడా వచ్చింది, అమ్మమ్మ అవుతుంది ఆమె. ఆమె అయితే అసలు మస్తు గట్టిగా ఉన్నది, డ్యాన్స్ కూడా మంచిగా చేస్తుంది. ఆమెకి ఇప్పటివరకు కాళ్ళ నొప్పి ఇది అది అని ఏమైతే లేదు, మనకి ఇప్పుడు నొప్పులు అన్నీ వచ్చేస్తుంది ఈ ఏజ్లో. ఆ అమ్మాయి అయితే మస్తు గట్టిగా అయితే ఉంది, మస్తు డ్యాన్స్ అయితే చేస్తుంది. అందరి తప్పదని అందరం కూడా డ్యాన్స్ చేసినాం. సరదాగా ఉంటుంది కదా, మంచి డ్యాన్స్ అయితే చాలాసేపు అయితే వేసుకున్నాం. ఇక్కడ వచ్చేసి తాతకైతే డ్యాన్స్ రాదట, నిల్చొని అయితే చూస్తున్నాడు అందరినీ. తిన్న తర్వాత ఇక డ్యాన్స్ చేసిన తర్వాత ఇక అప్పటికే చీకటి పడుతుంది, 6 అయిపోయింది అనేసి ఇక అందరం కూడా సర్దుకున్నాం. ఎవరిది వాళ్ళకు సర్దుకొని అయితే ఇక చెరొక్కటి పట్టుకొని అయితే కొంచెం రోడ్డుకి కొంచెం లోపలికి అయితే వెళ్ళిపోయినాం. వెహికల్ లోపలికి అయితే రాదు. ఇక వ్యాన్ నుంచి అందరం ఒక్కొక్కటి పట్టుకొని అయితే మా వెహికల్ దగ్గరికి అయితే వెళ్ళి ఆ వెహికల్ దగ్గర ప్లేస్ మంచిగా ఉండేసరికి అందరం కూడా గ్రూప్ ఫోటో అయితే దిగేసినాం, ఇక గుర్తుంటుందని. సో ఇది ఫ్రెండ్స్ మా వనభోజనం కార్యక్రమం అయితే ఈ విధంగా అయితే జరిగింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి.